tenali పురపాలక సంఘ కార్యాలయంలో 40 వార్డుల్లోని సచివాలయాల సిబ్బందితో మున్సిపల్ కమిషనరు బండి శేషన్న సమావేశాన్ని నిర్వహించారు. పట్టణంలో మున్సిపల్కి చెల్లించవలసిన పన్ను బకాయిలు, అలాగే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇంటి పన్నులు వసూలు చేయాలని దిశానిర్దేశం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి పన్నుదారులకు వడ్డీ రాయితీ ఇచ్చిన నేపథ్యంలో tenali పురపాలక సంఘం దాదాపు 22 కోట్ల రూపాయల పన్ను వసూలు చేయడం జరిగిందని మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న తెలిపారు. ఇదే విధంగా 2025-26 ఆర్థిక సంవత్సరానికి చెల్లించవలసిన ఇంటి పన్నులు ముందుగానే ఏప్రిల్ నెలలో చెల్లించిన వారికి 5% రిబేట్ని ప్రభుత్వం మంజూరు చేసిన నేపథ్యంలో ప్రతి ఒక్కరూ పన్ను వసూళ్లలో ముందుండాలని అన్నారు. ఇంతకుముందు పన్ను వసూలు చేసిన విధంగానే పనిచేయాలని కమిషనర్ బండి శేషన్న తెలియజేశారు. ఈ సమావేశంలో assistant commissioner Lakshmipathi, revenue, town planning, engineering అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మనం దానివల్ల లాస్ట్ ఇయర్ మీద 3.2 crores of rupees అదనంగా రాబట్టగలిగాం. లాస్ట్ ఇయర్ కలెక్షన్స్ మీద మోర్ దాన్ 20% ఎక్కువగా మనం రాబట్టగలిగాం. అదేవిధంగా అసెస్మెంట్ల విషయానికి వచ్చినా కూడా అంతకుముందు ఫైనాన్షియల్ ఇయర్కు మొన్న ఫైనాన్షియల్ ఇయర్కు కన్సిడరబుల్ ఇంక్రీజ్ ఉంది. అసెస్మెంట్లు అంటే ఏవైతే అన్అసెస్డ్ ఉన్నాయో, అండర్ అసెస్డ్ ఉన్నాయో ఆ రెండింటిని కూడా మనం మంచిగా రాబట్టగలిగాం. దాంట్లో సెక్రటరీస్ మంచి రోల్ ప్లే చేయగలిగారు. కొన్ని కొన్ని సంవత్సరాల తరబడి కూడా ట్యాక్స్ వేయని బిల్డింగ్లు ఉన్నాయి, ఫ్లాట్స్, అలాంటి వాటికి ట్యాక్స్ వేయగలిగారు. ఇంకా కొంత గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ను ఈ ఆర్థిక సంవత్సరంలో మనం ఒక